జార్ఖండ్ సీఎం సోరెన్ నివాసానికి ఈడీ అధికారులు చేరుకున్నారు. మనీ లాండరింగ్ కేసులో సోరెన్ ని ప్రస్తుతం ఈడీ అధికారులు విచారిస్తున్నారు. ఆయన నివాసం దగ్గర భారీగా పోలీసుల్ని మోహరించారు. జార్ఖండ్ రాష్ట్ర వ్యాప్తంగా భద్రతను కూడా కట్టుదిట్టం చేశారు. మరి భూ కుంభకోణం కేసులో హేమంత్ సోరెన్ అరెస్ట్ తప్పదా అన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. జార్ఖండ్ రాజకీయాలు రసవత్తరంగా మారిపోయాయి. భూ కుంభకోణంలో ఆరోపణలపై హేమంత్ సోరెన్ ని ఈడీ ప్రశ్నిస్తోంది. ఈ కేసులో ఇప్పటివరకు 14 మందిని ఈడీ అరెస్ట్ చేసింది. ఇంకొక వైపు జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ భవితవ్యంపై ఉత్కంఠ నెలకొంది. భూ కుంభకోణంలో సోరెన్ ని ఈడీ అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఒకవేళ ఈడీ సోరెన్ ని అరెస్ట్ చేస్తే ఆయన భార్య కల్పనా సోరెన్ కి ముఖ్యమంత్రి పగ్గాలు అప్పగించే అవకాశం ఉంది. ఈ మేరకు అధికార జేఎంఎం ప్లాన్ బిని ఇప్పటికే సిద్ధం చేసినట్టుగా రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. మరి ఇప్పటికే ప్రచారం జరుగుతున్నట్టు హేమంత్ సోరెన్ ని అరెస్ట్ చేస్తారా? అలా జరిగితే సోరెన్ భార్య కల్పనకి సీఎం పగ్గాలు ఇస్తారా? ఇవాళ ఈడీ విచారణ సందర్భంగా ఏం జరగబోతోంది అన్న డీటెయిల్స్ ని మా ప్రతినిధి మహాత్మా అందిస్తారు. మహాత్మా, సో ఇప్పటి వరకు జరుగుతున్న ఈడీ విచారణలో ఎలాంటి అంశాలు వెలుగు చూశాయి? ముందుగానే జేఎంఎం చేసుకుంటున్న ప్లాన్ బినే అమలు చేయాల్సిన పరిస్థితి రావచ్చా?
ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దగ్గర జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్కి వ్యతిరేకంగా బలమైన సాక్ష్యాలు ఉన్నాయి. ఇది ఈ కేసులో ఒక ఈడీ మాత్రమే కాదు, అంతకంటే ముందు Central Bureau of Investigation CBI కూడా దర్యాప్తు చేసి వారు ఛార్జ్షీట్ దాఖలు చేశారు. దాంట్లో మనీ లాండరింగ్ పార్ట్ వరకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు దర్యాప్తు చేస్తున్న విషయం మనకు తెలిసిందే. భూ కుంభకోణం ఇది. భూ కుంభకోణంలో భాగంగా భూమి యాజమాన్య హక్కుల్ని బదలాయించి తద్వారా తనకు చెందిన కంపెనీ భారీగా ప్రయోజనం పొందేలాగా వ్యవహరించారన్నది ఇందులో ప్రధానమైన అభియోగం. ఏ కంపెనీకి అయితే ఈ భూ యాజమాన్య హక్కులు బదలాయించారో ఆ కంపెనీలో వన్ ఆఫ్ the డైరెక్టర్గా సీఎం స్వయంగా ఉన్నారు అన్నదే ఇక్కడ ప్రధానంగా చేస్తున్న ఆరోపణ. రెండు దర్యాప్తు సంస్థలు చేస్తున్న ఆరోపణ. అంత నేరుగా క్లియర్ కట్గా ఎవిడెన్స్ అన్నది వారికి లభించింది. రీసెంట్గా 2 రోజుల క్రితం ఢిల్లీలో ఉన్న శాంతినికేతన్ నివాసంలో సైతం ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు. సోమవారం ఉదయం 9 గంటల నుంచి రాత్రి 10:30 గంటల వరకు ఈ సోదాలు జరిగాయి. ఆ సమయంలో సోరెన్ ఇంట్లో ఉండాల్సిన వ్యక్తి ఆదివారం రాత్రి వరకు ఉన్నారు. కానీ ఈ సోదాలు ప్రారంభమయ్యే సమయానికి ఆయన ఇంట్లో లేకుండా వెళ్ళిపోయి నిన్న మధ్యాహ్నం అక్కడ రాంచీలో ప్రత్యక్షమయ్యారు. పార్టీ ఎంపీలతోటి, పార్టీ ఎమ్మెల్యేలతోటి సమావేశం జరిపారు. అలాగే మిత్రపక్షం కాంగ్రెస్, ఆర్జేడీ ఎమ్మెల్యేలతో కూడా ఆయన సమావేశం జరిపి వారందరి దగ్గర నుంచి ఒక లేఖ, మద్దతు లేఖని తీసుకుని సిద్ధంగా పెట్టుకున్నారు అని చెప్పి తెలుస్తోంది. ఒకవేళ తనను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేస్తే గనక రాష్ట్రానికి కొత్త ముఖ్యమంత్రిని అందించే క్రమంలో తన భార్య కల్పనా సోరెన్కు ఆ పదవి బాధ్యతలు అప్పగించేలాగా ఎమ్మెల్యేలందరి దగ్గర నుంచి మద్దతు లేఖను స్వీకరించి సిద్ధం చేసి పెట్టుకున్నట్టుగా మనకు సమాచారం అందుతోంది.
రైట్,
మరొక వైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ చర్యలు చూసినా సరే సోరెన్ అరెస్టు అనివార్యమా అన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా తమకు భద్రత కల్పించాలంటూ వారు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
అక్కడ సోరెన్కి మద్దతుగా పెద్ద ఎత్తున జనం గుమిగూడుతూ ఉన్నారు. వారు పార్టీ కార్యకర్తలంతా కూడా పెద్ద సంఖ్యలో గుమిగూడుతూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో భద్రత కోరారా, లేకపోతే అరెస్ట్ కారణంగా తలెత్తబోయే లాండ్ ఆర్డర్ సిచ్యువేషన్ దృష్టిలో పెట్టుకుని భద్రత కోరారా అన్నది మనం ఆలోచించాల్సి ఉంటుంది.
Yes,
బట్ ఏదేమైనా పరిణామాలు చూస్తుంటే సోరెన్ అరెస్ట్ అనివార్యమా అనిపించేటట్టుగానే కనిపిస్తున్నాయి.
thank you Mahatma.